నిన్న రాత్రి హోటల్ రూమ్లో అడ్డంగా దొరికిపోయిన సుడిగాలి సుధీర్ మరియు మంగ్లీ గారు. వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్గా మారుతున్నది. సుడిగాలి సుధీర్ అయితే యాంకర్ రష్మి గారిని అయితే టెన్ ఇయర్స్ నుంచి ప్రేమించుకుంటున్న విషయం మనందరికీ తెలిసిందే. సుధీర్ అన్న అయితే రష్మి గౌతానికి అయితే బ్రేకప్ అయితే చెప్పైతే మంగ్లీ గారిని అయితే ఈ త్వరలో అయితే పెళ్లి చేసుకోబోతున్నాడని కూడా అయితే సోషల్ మీడియాలో అయితే ఎన్నో వార్తలు అయితే చక్కలు కొడుతున్నాయి. ఇక ఏది ఏమైనా ఇది ఇలా ఉండగైతే సుడిగాలి సుధీర్ మరియు మంగ్లీ గారైతే హోటల్ రూమ్లో అయితే అడ్డంగా దొరికిపోయారంట. ఇక వీటికి సంబంధించిన విషయాలు ఎంతవరకు నిజమో ఎంతవరకు ఫేకో కూడా ప్రత్యపరచాలైతే తెలుసుకోవాల్సిందే. మంగ్లీ గారు అయితే తెలంగాణలో అయితే మంచి మంచి సాంగ్స్ పాడుతూ ఎంతో స్టార్ ఇమేజ్ని సంపాదించుకున్న విషయం కూడా అయితే మనందరికీ తెలిసిందే. సుడిగాలి సుధీర్ అన్న గురించి అయితే మనందరికీ తెలిసిందే. సుడిగాలి సుధీర్ బుల్లితెర మీద కాకుండా ఇటు వెండి తెర మీద ఎంతో స్టార్ ఇమేజ్ని సంపాదించుకున్న విషయం కూడా అయితే మనందరికీ తెలిసిందే. సుడిగాలి సుధీర్ మరియు మంగ్లీ గారు అయితే వీళ్ళిద్దరూ కలిసి అయితే సోషల్ మీడియాలో ఏ మూవీ తీసినా ఏ ఐటమ్ సాంగ్ చేసినా అది హిట్గా మారుతుందో కూడా అయితే మనందరికీ తెలిసిందే. సుధీర్ అన్న ఇటు రష్మి గౌతాన్ని వదలటం చాలా తప్పని చెప్పడం సందేహం లేదు. అదేవిధంగా ఈ విషయాలు ఎంతవరకు నిజమో ఎంతవరకు ఫేకో కూడా ప్రత్యపరచాలు తెలుసుకోవాల్సిందే. ఇక ఏది ఏమైనా మీరు కనుక నిజంగా సుడిగాలి సుధీర్ మరియు మంగ్లీ గారి యొక్క ఫ్యాన్స్ కనుక అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.